హలో అండి, welcome back to YFT Telugu Vlogs. ఈరోజు మనం ఎక్కడున్నామంటే ఆజాద్‌కోచింగ్‌సెంటర్ ఆస్పరిలో అయితే ఉన్నాము. ఎందుకంటే ఈరోజు 2025 సంవత్సరం గాను జవహర్ నవోదయ విద్యాలయ రిజల్ట్స్ వచ్చాయండి. ఆస్పరిలో ఉన్నటువంటి ఆజాద్‌కోచింగ్‌సెంటర్ నుంచి అయితే 6 సీట్లు అయితే కైవసం చేసుకున్నారండి వీళ్ళు. కాబట్టి ఈ యొక్క సక్సెస్ మీట్ని సెలబ్రేట్ చేసుకోవడానికి మరియు ఈ యొక్క పిల్లల్ని అభినందించడానికి చీఫ్ గెస్ట్గా ఆస్పరి స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారండి, చీఫ్ మేనేజర్ సుచేంద్ర బాబు గారు ఈరోజు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. సో చూస్తున్నారు కదా, సో చాలా శుభ పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే కర్నూలు జిల్లాలోనే మొత్తం అంటే ఉమ్మడి కర్నూలు జిల్లా అండి, ఉమ్మడి కర్నూలు జిల్లాలో దాదాపు 80 సీట్లు ఉంటే ఆ యొక్క 80 సీట్లలో టాప్ 10లో 4 ర్యాంక్స్ వచ్చాయండి మనకి. అంటే ఒకటో ఫస్ట్ ర్యాంక్ కర్నూలు జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ ఆజాద్‌కోచింగ్‌సెంటర్కి వచ్చిందండి. So third rank, sixth rank, ninth rank అండి. ఈ యొక్క 6 సీట్లో 4 సీట్స్ కూడా మనకు టాప్ 10లోనే వచ్చాయండి. సో ఈ యొక్క శుభ పరిణామం అని చెప్పొచ్చు. సో దానికి గాను ఈరోజు ఈ యొక్క సక్సెస్ మీట్ జరుపుకుంటున్నాము. అందరూ గెస్ట్లు వస్తున్నారు. తర్వాత ఈ యొక్క ఆజాద్‌కోచింగ్‌సెంటర్ సంబంధించిన టీచర్స్ కూడా ఈ యొక్క స్టేజ్ మీదకి అయితే వస్తున్నారండి అందరూ. ఆల్రెడీ పోయిన సంవత్సరం మనకు ఈ యొక్క ఆజాద్‌కోచింగ్‌సెంటర్ ఆస్పరికి అయితే 4 సీట్లు అయితే వచ్చాయండి. సో ఈ సంవత్సరం వచ్చేసి మొత్తం 6 సీట్లు వచ్చాయండి. సో ఇదొక మంచి శుభ పరిణామం అండి. చూస్తున్నారు కదా, పిల్లలు, పేరెంట్స్, ఇక్కడ గెస్ట్లు. ఈ యొక్క సాయంకాలం వేళ ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే జరుపుకుంటున్నాము. చాలా సంతోషం అండి. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం ఇక్కడికి ముఖ్య సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఏమో మీకు ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే, అయినప్పటికీ కూడా మనం ఒకసారి పరిచయం చేసుకుందాము. So myself Mohammed Rafiq. So ఈరోజు మన ఆజాద్‌కోచింగ్‌సెంటర్ తరపు నుంచి జవహర్ నవోదయ విద్యాలయ 2025 సంవత్సరం గాను out of 32 members, out of 32 or 35 మెంబర్స్కి 6 మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది మన కోచింగ్ సెంటర్ తరపు నుంచి. సో ఇదొక శుభ పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మనది సెకండ్ ఇయర్, ఇది మన ఇన్స్టిట్యూట్ రన్ అవ్వడం అనేది నవోదయకి. పోయిన సంవత్సరం 4 సీట్లు రావడం జరిగింది. ఈ సంవత్సరం మనకు ఇది 6 ఇయర్ రావడం జరిగింది. సో లేట్ చేయకుండా మనము దీని యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ ఏమనేది మన చీఫ్ గెస్ట్ అనేటువంటి సచీంద్ర సార్ గారు, మన SBI chief manager Sachindra sir గారితో మనం మాట్లాడదాము. సార్, మీ యొక్క అమూల్యమైన మాటలు. ఫస్ట్ మనం సార్ని సన్మానించుకుందాము. తర్వాత మన ఫీల్డ్ ఆఫీసర్ సార్ మధురెడ్డి సార్ గారు కూడా మనము సన్మానించుకుందాము. హరి సార్ని క్లాప్స్.
గుడ్ ఈవినింగ్ అందరికి నమస్కారం అండి. ఓకే, అందరికి నమస్కారం. యాక్చువల్లీ నేను ఇక్కడికి వచ్చి బ్రాంచ్కి వచ్చి 6 నెలలు అయింది. నేను చూస్తూ ఉన్నాను ఆజాద్‌కోచింగ్‌సెంటర్. బట్ ఇక్కడ ఇంత 1 year, within 1 year, next second ఇయర్కే వీళ్ళు ఇక్కడ ఓపెన్ చేసి మీ కోచింగ్ ఇవ్వడం ఎక్సలెంట్. నాకు ఇప్పుడు వీళ్ళతో డిస్కషన్లో తెలిసింది ఏమిటంటే, ఇప్పుడు మీకు వచ్చి ఇక్కడ 32 మందిలో 6 సీట్లు వచ్చాయి. 6 సీట్లు కూడా యాక్చువల్గా అయితే వీళ్ళు డివిజన్కి 4 ఉంటాయన్నారు. ఆ 4 కూడా ఇక్కడికి రావడం అనేది చాలా గ్రేట్. అండ్ వీళ్ళ దీన్ని బట్టి చూస్తే మీ కోచింగ్ చాలా బాగుందని తెలుస్తూ ఉంది. నెక్స్ట్ టైం నేను అనుకోవడం ఇంకా అంటే ఇప్పుడున్న ఫెసిలిటీస్, ఇప్పుడు ఆ రూమ్ వాటితో చూస్తే ఇది కంపారిటివ్లీ చాలా బాగుంది. నాది ఈడే రూము, నేను చూస్తూ ఉంటాను పిల్లల్ని అంతా, వాళ్ళు ఆడుకోవడము అదంతా. ఇది మంచి ఆపర్చునిటీ అండి. అంటే నవోదయ నేను విన్నది ఏమంటే ఇప్పుడు CBSE up to 12th standard కాబట్టి మీకు మంచి అవకాశం సిబిఎస్ఈలో చదివితే that total ఫ్రీగా ఉంటుంది మీకు. It's really వచ్చిన ఫస్ట్ ఆ విద్యార్థుల్ని చాలా నేను అభినందిస్తున్నాను. I really congratulate those students. Okay, and ఈ అవకాశం అందులో ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇంతమంది కోచింగ్ సెంటర్ పెట్టి రియల్లీ అంటే ఈ గ్రామంలో పెట్టి ఇంత సక్సెస్ కావడం అంటే ఫస్ట్ ఆజాద్ గారికి కూడా నా హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఆయన కావాలంటే ఎక్కడైనా పోయి ఏ కర్నూలులోనో లేక ఎక్కడైనా పోయి ఆయన ట్యూటర్కి పని చేసుకుని ఇంతకంటే ఎక్కువ సంపాదించవచ్చు. బట్ మీకు ఆయన ఇక్కడ వచ్చి పెట్టి చిన్నగా స్టార్ట్ చేసి సెకండ్ ఇయరే ఇంత గుడ్ రిజల్ట్ రావడం అనేది రియల్లీ it's excellent అండి. అది మీకున్న అవకాశం ఇది. ఇంకా ఇలాగే మీకు ఇంకా నెక్స్ట్ ఇయర్ బాగా స్టూడెంట్స్ పెరిగి మంచిగా అందరూ ఇవి ఏమంటారు సీట్స్ తెచ్చుకొని వెళ్ళాలని కోరుకుంటా. అందులో ఇంకో విషయం ఏం తెలిసిందంటే ట్యూషన్స్ కూడా ఏదో స్టార్ట్ అవుతున్నాయి అన్నారు కదా 10th వాళ్ళకి. అది కూడా ఎందుకంటే మనకు అవకాశాలు రావండి, చెప్పేవాళ్ళు దొరకడం చాలా కష్టం. మనకి ఎంత చదవాలని ఉన్నా కూడా చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. ఇట్లాంటి టైంలోనే మీరు దాన్ని ఉపయోగించుకొని చదువుకుంటేనే జీవితం. ఎంత వాడైనా చదువుకుంటేనే ఎంత పైకన్నా పోగలడు. ఇది మెయిన్, ఇది గుర్తుపెట్టుకొని అవకాశం సద్వినియోగం చేసుకొని బాగా చదువుకొని ఇంకా ఎక్కువ సీట్లు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you అండి, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
మన ఆస్పరి సీనియర్ టీచర్ ఖాళీ సార్ని ఒక 2 నిమిషాలు మాట్లాడుకుంటున్నాం సార్.
గౌరవనీయులైనటువంటి మేనేజర్ గారికి, ఇచ్చినటువంటి పేరెంట్స్కి, విద్యార్థులకు ముందుగా అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు ఆజాద్‌కోచింగ్‌సెంటర్ నుంచి 6 సీట్లు రావడం చాలా గొప్పతనము. మానవులను మానవ వనరులుగా తీర్చిదిద్దడం అంటే అంత ఆషామాషైన విషయం కాదు. ఇక్కడ ఒక వ్యక్తి కాదు, గురువు ఉన్నప్పుడే ఏదన్నా కానీ ముందు భవిష్యత్తులో ఏదైనా తీర్చిదిద్దగలడు. కాబట్టి అటువంటి ఒక మానవులను అంటే పనికిరాని రాళ్లను ఒక శిల్పిగా చెక్కడం అంటే ఇది గొప్పతనమే. ఇది ఇంకా హార్డ్ వర్క్ చేసి ఇంకా గొప్ప విజయం సాధించాలని మనసారా కోరుతున్నాను.
సో ఫైనల్గా మన ఆజాద్ సార్ని కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడమని కోరుతున్నాం. ఎందుకంటే సార్ టైం కూడా మనకి చాలా క్రూషియల్ కాబట్టి ఒక 2 నిమిషాలు తొందరగా మాట్లాడుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మా పేరెంట్స్, తర్వాత మా పిల్లలందరికీ, తర్వాత మన చీఫ్ గెస్ట్ అయినటువంటి చీఫ్ మేనేజర్ ఎస్బీఐ గారు సార్ వచ్చినారు కదా, సో సార్కి హృదయపూర్వక నమస్కారాలు. మేము చాలా సంతోషంగా ఉన్నాయి, మాటలు రావట్లేదు నాకు కూడా. ఎందుకంటే ఒక చిన్న ఇన్స్టిట్యూట్ అనేది ఒక 6 సీట్లు సాధించడం అనేది నాకు కూడా ఒక కల్లాగానే ఉంది. మా పిల్లలందరూ సాధించినారంటే ముఖ్యంగా ఈ పిల్లల్ని ఇక్కడికి పంపించడానికి సహకరించినటువంటి వాళ్ళ పేరెంట్స్. ఎందుకంటే పేరెంట్స్ లేకుండానే పిల్లలు ఇంత దూరం రారు. సో ఈ ఊర్లో డబ్బున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు మన ఇక్కడికేం పిల్లల్ని ఎవరు పంపించలే. కానీ చాలా కష్టపడి ఎవరైతే వాళ్ళ ఇంటిని నడిపిస్తున్నారో వాళ్ళే మనకి ఇక్కడ పిల్లల్ని పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ వాల్యూ బాగా తెలుసు, ఆ కష్టపడే వాళ్ళకి. అట్లా మన దగ్గరకు వచ్చిన పిల్లలందరూ బాగా సక్సెస్ అయ్యి సీట్లు సాధించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కంపారిటివ్లీ చాలా అంటే మన కర్నూలు డిస్టిక్ వైడ్ కూడా ఒక మంచి పేరు మన ఇన్స్టిట్యూట్కి రావడం. ఇంకొకటి ఏమంటే మన ఆస్పరి అంటేనే కొంచెం ఆస్పరిలో ఏముంది కోచింగ్ సెంటర్ ఈ చిన్న ఊర్లో అనే స్థాయి నుంచి ఇప్పటి నుంచి ఇంకా ఆస్పరి వైపు అందరు చూడాల్సిన పరిస్థితి మనం తీసుకొచ్చినందుకు చాలా thanks పిల్లలకి మరియు వాళ్ళ తల్లిదండ్రులకి. తర్వాత ముఖ్యంగా మేము చెప్పుకోవాల్సింది ఏమంటే మా టీం మెంబర్స్, అంటే మా తెలుగు మేడం కవిత మేడం, తర్వాత మా మెంటల్ ఎబిలిటీ సార్ నర్సప్ సార్ ఇప్పుడు లేరు ప్రజెంట్, తర్వాత హరి సార్, శంషాద్ మేడం, తర్వాత జాహ్నవి మేడం, వీళ్ళందరూ మా టీం వర్క్ వల్లే ఈ సక్సెస్. ఓన్లీ ఆజాద్ సార్ చెప్తే మాత్రమే సక్సెస్ అనేది రాదు. జస్ట్ నేను ముందుండమే, వెనుకుని నడిపించే మా మెయిన్ టీం మొత్తం మా టీచర్సే. సో ఈరోజు ఈ రిజల్ట్స్ రావడంలో ముఖ్య పాత్ర వాళ్ళది కూడా చాలా ఉంది. సో వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను నేను. ఎందుకంటే మన కోచింగ్ ఎట్లా అంటే మనకి జనవరిలో ఎగ్జామ్స్ జరిగినాయి. జనవరి అంటే మీకు తెలుసు చాలా చలి ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో మార్నింగ్ 6కే పిల్లలు రావడం, కొంతమంది పేరెంట్స్ అయితే ఇక్కడే స్టే చేసినారు చాలా మంది పిల్లలు. తర్వాత నైట్ 8 వరకు ఉండడం పిల్లలు ఆ చలికి. సో ఇవన్నీ పేరెంట్స్ యొక్క సపోర్ట్తో పిల్లలందరూ ఇది బాగా చేసినారు. సో బాగా ప్రిపేర్ అయ్యి ఇది చేసిన ఈ సీట్లు సాధించడానికి చాలా సంతోషంగా ఉంది. సో ఇలాగే చదివి మీ ఇంట్లో మీ పేరెంట్స్కి మంచి పేరు తెచ్చి తర్వాత మీరు కూడా భవిష్యత్తులో ఒక మంచి ఆఫీసర్స్గా రెడీ అయ్యి మన ఊరికి ఎంతో అంత సేవ చేయాలని కోరుకుంటూ ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you.
సో ఇప్పుడు వచ్చేసి ఎవరైతే మనకు నవోదయ జవహర్ నవోదయ విద్యాలయానికి సెలెక్ట్ అయినారో ఆ పిల్లలకి మన చీఫ్ గెస్ట్ మీదుగా మనం మొమెంటోస్ అయితే మనం ఇచ్చేద్దాము.
First Vishnu Madan.
Vishnu
పేరుందా?
Sir
congratulation, బాగా చేస్తారు.
sir
పేరెంట్సా మీ Parent?
parents sir.
Hi sir, మీరు రేపు జాయిన్ కావాలంట కదా?
Next Hamsika.
ఏం పేరు?
Hamsika.
Hamsika.
పూర్తిగా పేరెంట్స్
Congratulation.
Okay sir,
మీ డాడీ వచ్చినాడా?
thank you. కూర్చోండి sir. Next Deepika.
వాళ్ళ పాప
నేతో చేయాలి.
మీ డాడీ.
వాళ్ళ ఫాదర్ ఎవరు రాలేదా?
Next Vishnupriya. Next Bhanuprakash.
తర్వాత చేద్దాం సార్. సాయి కార్తీక్.
ఓకే అండి. సో చూసారు కదా ఈరోజు మన ప్రోగ్రాము జవహర్ నవోదయ విద్యాలయకి మన ఆజాద్‌కోచింగ్‌సెంటర్ నుంచి 6 మంది సెలెక్ట్ అవ్వడము. సో దానికి సంబంధించి మనకు అభినందించడానికి వచ్చిన గెస్ట్లు కూడా మనకు కొన్ని అమూల్యమైన మాటలు చెప్పారు. దాన్ని మనం ఖచ్చితంగా మనం మనసులో పెట్టుకోవాలి. ఇంకోటి మన ఆజాద్ సార్ చెప్పినట్టు మన ఆస్పరి అంటే బయట ఒక రకమైన వేరే ఫీలింగ్ ఉంటుంది. కానీ ఈరోజు ఎమ్మిగనూరు కానీ కర్నూలు కానీ ఈ మెయిన్ మెయిన్ మన కోచింగ్ సెంటర్స్ ఉన్న సిటీస్ మొత్తం మన వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఇంత పెద్ద అచీవ్మెంట్స్ మనం సాధించినాం కాబట్టి. సో ఫ్యూచర్లో మీరు కూడా మంచి పొజిషన్కి వెళ్ళి అక్కడ మంచిగా చదువుకొని మీరు కూడా మంచి స్థాయికి ఎదగాల. తర్వాత దోజర్ ఎవరికైతే సీట్స్ రాలేదో వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దండి. ఎందుకంటే ఫ్యూచర్ అనేది చాలా ఉంది మనకు. ఇంకా మనకు సైనిక్ స్కూల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనకి ఇప్పుడు రాలేదంటే నెక్స్ట్ మనకి ఏదో రాబోతుంది. సో కాబట్టి మనము వాటి గురించి మనం ఇంకా వదిలేయాల. ఆ ఎగ్జామ్ నిన్న అయిపోయింది, రిజల్ట్స్ వచ్చింది, ఖతం అయిపోయింది. సో ఫర్దర్గా మనం నెక్స్ట్ ఏం సాధించాలనేది మనం ముఖ్యం కాబట్టి సో వాళ్ళందరూ ఎవరు డిసప్పాయింట్ కావద్దండి. ఫ్యూచర్ మనకి చాలా పెద్దగా ఉంది కాబట్టి మనం ఇంకా సాధిద్దాము. సో అందరికీ ధన్యవాదాలండి. Thank you.